మధ్యలో ఎందుకు కొట్టుకునేది?
మధ్యలో మధ్యలో కొట్టుంటే
నువ్వు కొట్టు చూపి అంత అవసరమా?
నాకంత అవసరమా?
తలారి అరే నా మిసవా, నా బంగారు పచ్చలవా,
అబ్బా ఓ నీకంటే ఎక్కువ ఉంది. నా పాత కోటు, నా టోపీ లేరా?
నా రథాల కీడమోహ తలారి నా కాళ్ళకి బిల్ల పెట్టు.
ఎడబెట్టి నీ మెట్లు అడగతిన వాళ్ళు బూట్లు వేసుకుని మళ్ళీ నా మెట్లు నా మెట్లు అంటావే.
ఇంట్లో ఉన్నారా? అడక తిని వారి పూర్తి చేసుకునేవా? అంటే నాకు బిట్లేవా?
ఏడబెట్టామండి?
రే నా కాలికంత బిల్ల పెట్టు ఓడా ఇంట్లో ఉన్నాయి చెప్పిన.
ఓ ఏడబెట్టామన్నా? ఇంట్లో అమ్మ రూమ్లోనా? అమ్మ కాడ నువ్వు పెట్టావంటే ఓహో నీ రూమ్లోనా?
అమ్మ రూములో కదా, నా రూములో ఉంటాయి. అయినా
ఆడ బెడ్రూమ్లో అంటే అనుకోకుండా.
నా బాలుల్లో నా ఎడమది కోడలు మరవది కోడళ్ళు, నా పెద్ద కోడలు బంగారు గౌరి, మీ అమ్మగారు వస్తుంది నాకు 33 శతకాలు 66 మంది కులి వాళ్ళు ఎలవారు కూడా సంతోషంగా ఆనందంగా చూస్తున్నారు అనమాట.
అవునండి. అవులే. అవును. ప్రజలు సంతోషిస్తున్నారండి.
అవునా?
అబ్బా అదే కదా, అదే రెడ్డి.
మంచి పేచని చెప్పేవారా? మంచి సలహాలు వారు చెప్పేవారా? తలారి మరే సుఖమా
అబ్బా ఏయ్!
మన రాజా బల్లా జయమా అహురహురావంతి సుఖమా మన రాజా బల్లా జయమా మహలారి వాడ సుఖమా మన గ్రామంతా జయమా. అహురహురావంతి అహురహురావంతి సుఖమా మన రాజా బల్లా జయమా. సుఖమనే లోపల పాఠశాలలో ఇటుగా బోధించిన వారా. మహలారి వాడ మహలారి వాడ సుఖమా మన రాజా బల్లా జయమా. ఔరౌరా మంత్రి మన బాలు వండా జయమా. మంత్రి సుఖమా మన గ్రామంతా జయమా.
అలారి వాడ మన గ్రామమంతా జయమా.
రెడ్డి.
మన వాడలో, మన గ్రామంలో బ్రాహ్మణ, శూద్ర, క్షత్రియ, వైశ్య ఈ యొక్క నలుగురు ఉన్నట్ల వారు ఎల్లవారి ప్రజలందరూ నెలకు మూడొస్తే వాళ్ళు నీళ్ళు కురుస్తూ
అవురెడ్డి. బ్రాహ్మణ, శూద్ర, క్షత్రియ, వైశ్య అవులే. రోజు వాన పడుతుంది, ఈ పొద్దు కూడా పడి అంపలు తట్టుకొని ఇచ్చా.
రోజు మనం పడతాను కదా.
అంత నాన్న అంత అట్ట వచ్చి పోయినాయి.
ఎంత రే యాంపలు దాటుకుంటే చినుకులు పడినాయిలేరా?
ఓ ఏం చెప్పింది అది ఇంగ్లీష్ చెప్పలేదు, తెలుగులోనే.
అంత నానలేదా?
అంత కూడా నాన్న పడి అటు వెళ్ళిపోయా.
ఏమి ఓ వర్షం పడి తెలిపిందటవా? అలా కదరా, నెలకు మూడు వాళ్ళు నీళ్ళు కురుస్తూ పాడుపడతో సుఖంగా ఉన్నారా అంటున్నా.
అవులే, అది కూడా చెప్తారండి.
కానీ
నానా సుఖమే మన గ్రామమెల్లా జయమే, మా రెడ్డి గారు సుఖమే మన గ్రామమెల్లా జయమే. సుఖము నేడు మన మగుట బంధులకు, సుఖము నేడు మన మన దేశపు రాజులకెల్లా. రెడ్డి గారు రెడ్డి బ్రాహ్మణ, వైశ్య, శూద్ర, క్షత్రియ.
తలారి బ్రాహ్మణ, వైశ్య, శూద్ర, క్షత్రియ అంటే మన రాజ్యంలో, మన వారంలో, మన గ్రామంలో బ్రాహ్మణ, శూద్ర, క్షత్రియ, వైశ్య ఈ యొక్క నలుగురు అలస్తుల వారు ఎలా వారి ప్రజలందరూ నెలకు మూడు వారిని నేర్కొస్తూ పాడుపడతో సుఖంగా జీవిస్తున్నారు అన్నమాట.
కాదు చెప్పాలి, నాకు మాట చెప్పలే. ఇక్కడ ఎవరికే కానీ కానాలి మగాలు సకల సంతోషారెడ్డి.
అవునా?
చెప్తాలే.
మంచి సలైన వారు చెప్పావు. కానీ తలారి నాకు ఏడవ దిక్పారం, నా ఏడవ దిక్పారంలో ఆ రామలక్ష్మణ కొండ కింద ఎలా సేద్యాలు చేస్తున్నారు, ఎలా పరిపాలన చేస్తున్నారు, ఆ వేచి నువ్వు చెప్పరా?
అదే కదా. లైట్ మాత్రమే. ఇదా? అవునండి, అవునండి. అది కూడా చెప్పాలా? అదేనండి అదే మాట. రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు, రాఘవరారెడ్డి. రెడ్డి చేతలకు పోటయ్యో మా రెడ్డి గారు.
మా రెడ్డి గారు.
మారెడ్డి గారు.
రెడ్డి, నీ చిన్న కొడుకు ఎంగరెడ్డి చేతన్నా తెలబోడయ్యా
తలారి, నా చిన్న కుమారుడు వెంకరెడ్డి శివా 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 శంభో శిఖర బంగాళ బతికులు.
బంగారు బతిగుళ్ళు ఓ మా వీధిలో ఎప్పుడు సరసమాడతారెడ్డి.
ఒరే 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 ఒరే, ఏమన్నా నువ్వు చెప్పేది?
ఓ అవుపా, ఓ అవులే,
అప్పారెడ్డి, నీకు వేడవది కుమారులు 6 మంది కుమారు సేద్యాలు చేస్తున్నారు. వేడవాడు వెంకరెడ్డి సేద్యం చేయకుండా ముద్దుల కొడుకు కాదురా, చిన్న కుమారుడు, ముద్దుల కుమారుడు.
ముద్దులు కొడుకు వాసిబిడ్డ ముద్దులు ముద్దులు కొడుకు పలోడపా.
నా ముద్దుల కొడుకు వేడవాడు వెంకరెడ్డి సేద్యం చేయకుండా బతికులు బంగారాలు భోగమోని వీధిలో సరసమ్మలాడుతున్నాడా?
అవురెడ్డి, అవులే, అవుపా, ఓ
ఒరే ఒరే, ఎంత బాధము, ఎంత పైచరము.
చాలా అవమానంగా అప్ప.
తలారి, మా రెడ్డల్లో, మా కాపాడిలో, మా పావుడాడు కులములో వేగలే తెలవారితే కాడి కట్టుకొని మడక కాలు పెట్టుకొని పొలం కాడికి వెళ్ళి సేద్యం చేస్తేనే రెడ్డంటారు.
అవులే అవులే, కాడు కట్టుకొని మడక భుజాన్ని పెట్టుకొని అంతే రెడ్డి. పొద్దున్న రంగులేసి కడగ కాడు కట్టుకుని ఆ మడకెత్తి ఆ మల్లె పెట్టి ఎద్దలెద్దగా జామాన్ని కట్టేసి ఇంటికొచ్చి పడుకుని అన్న రెడ్డి గారు.
కాదురా, పొద్దున లేసి కాడి కట్టుకొని మడక బల్లె పెట్టి ఎద్దలు యాప చెట్టు కింద కట్టేసి ఇంటికి వచ్చి పడుకుంటే రెడ్డి అంటారా?
అవురెడ్డి వచ్చి ఎవరైనా రెడ్డి గారా?
వాడు రెడ్డి రా, బేకలు అంటారు, పురంపోడు అంటారు, తాగుబోతుగా కొడుకంటారు, వేసినా కొడుకంటారు, బేకర్నా కొడుకంటారా?
అవులే, చెప్పినావు, భలే మాట చెప్పినావు, ఈ బుద్ధి సూపర్గా చెప్పినావు.
ఎవరా? ఏమి
తాడుబోతులు అంటారు, అర్చన అంటారు. మంచి మంచి రేట్లతో వంకలు బ్రిడ్జిల కింద చిన్న తోటలో పడుకుంటారు ఇప్పుడు.
మంచి మంచి రెడ్డి అంతా వంకల్లో, సీనా తోటల్లో, జామ తోటల్లో, నిమ్మ తోటల్లో పడుకుంటారు రా.
అవురెడ్డి, అవట్లా ఈ వస్తువు వాడతారు వాంబట్
ఏమట్లా? వామటర్. వామటర్ అంటే
ఆరోగ్యాన్ని మంచిగా దగ్గు పడిచేది,
ఓహో, ఆరోగ్యానికి మంచిదా?
దగ్గు పడిచే మందు అది.
అరే, మా రెడ్డల్లో, మా కాపాడిలో, మా కులంలో అలాంటి అలవాట్లు ఉండవు.
అలవాటే లేవు నీకు, అలవాటే లేదు.
ఉంటే నీళ్ళు అలవాటికి తక్కువ వారికి ఉండాలా?
ఓ పారి అదరు కొడితే తిప్పుతావు అంతే.
ఎవరు అదరగొట్టా తిప్పుతారా?
మూత మూత తిప్పడం, గలాస్ చేసుకోవడం.
రే, అలాంటి అలవాటు ఉండవు. కానీ నా చెరుకు వాడు వెంకట్టి వాడు సేద్యమే చేయాలా, వాడు బాగుపడాలా, వాడు రీతి కావాలా, వాడు ఏ పని చేస్తే బాగుపడతాడో సేద్యం చేస్తాడో ఆ వేచి రోజు చెప్పరా.
అవులే ఓ అవులే, అవురెడ్డి, అది కూడా చెప్తారెడ్డి. నీ మాట నా మాట.
కానీ
రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు రాఘవరెడ్డి.
ఉన్నది తోటో కరలేవయ్యో మారెడ్డి గారు.
ఏమయ్యో
మనమే తిరగల్లయ్యో మారెడ్డి గారు. మనమే పట్టల్లయ్యో మారెడ్డి గారు.
ఆయ్!
అప్ప ఇతర దేశాలకు వెళ్ళి ఓ కార్యక్రమం అతికించిన అప్పుడున్న చేతిలో పోతాం రెడ్డి.
ఎవరా? అవలే. ఓహో, అప్పారెడ్డి, నీకు విడవని కుమారులు 6 మంది కుమారులు కాదు కానీ ఎద్దులున్నాయి. వేరే వాళ్ళకి ఎంగరెడ్డికి ఎద్దులే కాబట్టి ఇతర ప్రదేశాలు వెళ్ళి, ఇతర ప్రాంతాలు వెళ్ళి సకైనా అల్లికాయ గుర్రంలో మాని కూడా తెస్తే అప్పటికైనా సేదం చేస్తారు, బాగుపడతారు, రీతి వస్తుంది అనమాట.
లేవు. వెళ్ళి అవునండి. అప్పుడైతే అప్పుడు పో.
అవునా? మంచి విషయం చెప్పారా?
అలాగే.
తలారి! ఒరే బాబా తలారి వాడా, నైకోటి వాడ తలారి వాడా తలారి వాడా, ఏ అమ్మ ఉండే వాటాల మేరకు నీవే పోవయ్యా, పోవయ్యా, తీసుకురారా తలారి వాడా, వాడ తలారి వాడా తలారి వాడా.
రెడ్డి అప్ప
ఒరే, మీ అమ్మునాథాల మీదకి
అమ్ముండ దాన్ని పోయి సద్ది బచ్చము సాలేంత రొక్కము నెట్ క్యాష్ డబ్బు నీ పానం పోతుంది ఉన్నది వెనకమంటే
సద్యపత్యమో సలేంద్ర రొక్కమో సరిపోయిన డబ్బు, నెట్ క్యాష్. అవురా, ఆ డబ్బుతోనే ఉండేది మాత్రం.
దానికోసమే దసరా పడతాడు.
అవురా, ఆ డబ్బు లేకపోతే కదా తగ్గ. రే, సర్ది పత్యమో సలేంద్ర రొక్కమో సరిపోయిన డబ్బు మొత్తం తెస్తే వెంటనే ఎద్దల పేర మళ్ళీ.
రెడ్డి ఈ మాట రెడ్డి.
అవునా? ఈ కొత్త రసంలో నేను కొలువు తీరింటా.
అవునవులే.
అవునా?
అప్ప
ఒరే, పొలుపు శృంగారమై ఉన్నాడు రాఘవలారెడ్డి, పొలుపు శృంగారమై ఉన్నాడు.
రాఘవలారెడ్డి కొలువు తుంగారావై ఉన్నాడు. రాఘవలారెడ్డి రాఘవలారెడ్డి కొలువు తుంగారావై ఉన్నాడు. రాఘవలారెడ్డి కొలువు తుంగారావై ఉన్నాడు. రాఘవలారెడ్డి రాఘవలారెడ్డి కొలువు తుంగారావై ఉన్నాడు. తావిడి కొలువు తుంగారావై ఉన్నాడు. ఈ కొత్త సమయంలో నేను కొలువు తీరుండా.
అవులే. ఎప్పుడు కొలువులో నువ్వు?
సర్ది పత్తము సాలె రొక్కము సరిపోయిన డబ్బు తెస్తే వెంటనే ఎద్దల వేళ బయలుదేరదాం.
అవులే. అవులే. ఎలా చెప్తానండి?
ఎలా?
అహే అమ్మ నా మొగుని అమ్మ నా మొగుని నన్ను దంపు నీ మనిషి నిన్నైత. అమ్మ నీ ఎక్కడి నుంచి మాట్లాడమ్మా? మీ ఇంట్లో కుమార్తెనమ్మా. అమ్మా, నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడమ్మా? ఏ టైంలో ఆడేం పని అమ్మా? ఏ టైంలో ఏం పని బాత్రూమ్ నీకు? ఓహో, ఉన్నావా అమ్మా? నీ చిన్న కొడుకు, ముద్దుల కొడుకు, లాస్ట్ బిడ్డ ఎంగరెడ్డి ఎదురు గారు మూతనా సాగేంత రొక్కం సజ్జన్ నెట్ క్యాష్ డబ్బు ఎక్కువ వస్తున్నా అమ్మా. అవుతల్లి. ఓ అవులే. ఓ, చాలా పైన ఉంది కదా మావా. నువ్వు వాళ్ళ వాకిలి వేసుకో, లేకుంటే చల్ల గాలి వస్తుంది. భద్రం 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 అమ్మో. ఎలి ఎలి వంగరాలు, కానీ ఎడమ చేతి వంగరాలు, కానీ వంగరాల చెయ్యి చూచి నా స్వామి ఉండలేదు పాడు మనసు.
ఓ
మీద కింద పెట్టి నా స్వామి బెంగళూరు నేను పోతే, బెంగళూరు రెడ్డికు నా స్వామి బిందె చూసి తుమ్ములేక.
బిందె మీద బిందె పెట్టి నా స్వామి
కడవ మీద కడవ పెట్టి, ఆహా, కడవ మీద కడవ పెట్టి నా స్వామి కందుకూరికి నేను పోతే, అయ్యా కందుకూరికి నేను పోతే, కందుకూరి రెడ్డికు నా స్వామి కడవ చూసి కన్ను కొట్టా.
కడవ మీద కడవ పెట్టి నా స్వామి కన్ను.